Hi friends, welcome to Swapna from Bengaluru lifestyle vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో మీరు చూడబోతున్నారు, నేనైతే రాగి సంగటి, రాగి జావా అనమాట ప్రిపేర్ చేశాను. జస్ట్ ఏం లేదు, ఆ ప్రిపరేషన్ మీకు కావాలంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేయబోతున్నాను ఇది. సో ఇది నేను సో హెల్త్కి చాలా మంచిది అంటున్నారు కాబట్టి నేనైతే ట్రై చేస్తున్నాను. బేసిక్గా నాకు చాలా అసలు ఇష్టం ఉండదన్నమాట, చాలా అంటే చాలా ఏమో అసలు నాకు ఇష్టం ఉండదు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get to the video. Try చేద్దాం ఫస్ట్ టైం. చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అసలు నేను ఇప్పటివరకు నాకైతే అలవాటు లేనే లేదనమాట, ఫస్ట్ టైం అనమాట. సో ట్రై చేద్దాం ఎలా ఉంటుందో, హెల్త్కి మంచిది అంటున్నారు కదా అని ఇప్పుడైతే నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం తాగేద్దాం. హే హాయ్, సో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా రాగి జావ ఎలా ఉంటుందో. First spoon, little bit salt అయితే ఎక్కువైంది, ఫస్ట్ టైం కదా నేను చేయడము. యాక్చువల్గా మా మమ్మీ నాకు మ్యారేజ్ కాకముందు నుంచి కూడా మా మమ్మీ తాగుతూ ఉండేవాళ్ళు అనమాట జావా. నాకు ఏమంటారు ఇష్టం ఉండదు, బట్ హెల్త్ బాగుండాలంటే హీట్ ఎక్కువైపోతుంది అనమాట. ఎందుకంటే మనము జాబ్ చేసే వాళ్ళు, కూర్చొని చేసే వాళ్ళకి చాలా అంటే చాలా హీట్ ఎక్కువైపోతుంది. సో అందుకోసం నేను ఒకటి డిసైడ్ అయ్యాను, హెల్త్కి చాలా మంచిది అండ్ అలాగే చలవ చేస్తుంది బాడీ అని అంటారు కదా, అందుకోసం నేనైతే ఇది అలవాటు చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. ఈరోజు మొట్టమొదటిసారి నేనైతే ఇది తాగుతున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీరు తాగుతారా లేదా అని కూడా. మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. లైక్సే రావట్లేదు అసలు, ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఇంకా కొంచెం మజ్జిగ చేసుకొని అంబలి అని అంటారు కదా, అట్లా చేసుకొని తాగితే కూడా బాగుంటుందంట. అది కూడా maybe one day I will try.
పర్లేదు, తాగగలుగుతున్నాను. ఇట్లా స్పూన్ స్పూన్ తాగితే అవ్వదనమాట. ఎలా తాగాలి అంటే ఎత్తినామంటే దించకుండా తాగాలి. బట్ ఫస్ట్ టైం కదా, అమ్మో వాంతి వచ్చేస్తే. బెంగళూరులో నేనైతే ఎగ్జిబిషన్ టూర్ అయితే చేస్తున్నాను, చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, 3 వీడియోస్గా పెట్టాను అనమాట. ఇందులో మజ్జిగ వేసుకుంటేనే తాగలము. హోప్ మీ అందరికీ కూడా ఇప్పుడు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care. చూడండి, చూడబుద్ధి అయితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. బట్ నాకైతే ఓ my God అనిపిస్తుంది. ఫస్ట్ డే కదా, మొత్తం వద్దు అనిపిస్తుంది నాకు. కనిపిస్తుందో లేదో మీకు. హాఫే తాగుతాను, ఎందుకంటే మళ్ళీ వాంతి వచ్చేస్తే బాగోదు. సో ట్రై చేద్దాము. మీ నోటికి టేస్ట్ కావాలి అంటే ఇదైతే టేస్ట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఓకే, నేను చెప్తున్నాను, టేస్ట్ ఉండదు కానీ హెల్త్కి మంచిది అండ్ బాడీ చల్వ చేస్తుంది. బాడీలో ఎక్కువ హీట్ ఉన్నా కానీ హీట్ అనేది వెళ్ళిపోతుంది. సో ట్రై చేయొచ్చు, మరి అంత మోసం అయితే కాదు. చేదుగా అయితే లేదనమాట, చేదు ఉంటే మనం తాగలేము. అండ్ అలాగే డైట్ చేయాలి అన్న వాళ్ళు కూడా డెఫినెట్గా ఇది ప్రిఫర్ చేయొచ్చు బ్రేక్ఫాస్ట్గా. ఓకే, స్లిమ్గా కూడా అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have a nice day, keep watching my channel, take care, tata. Breakfast మొదటిసారిగా నేనైతే రాగి జావ అయితే తాగేసాను. బాయ్.